గ్రామాల్లోని మన నిరుద్యోగ యువకులలో మత్తు పదార్థాలు ఇంత వేగంగా ఎందుకు వ్యాపిస్తున్నాయి?
మత్తు పదార్థాలు తీసుకునే వాళ్లలో రెండు రకాల మనుషులు ఉంటారు. ఎవరైతే తమ ప్రస్తుత పరిస్థితితో సంతృప్తిగా ఉన్నవారికి మత్తు అవసరం లేదు. ఇంకా ఎవరు తమ పరిస్థితి నుండి పైకి లేవటానికి సరైన మార్గాన్ని కనుగొన్నారో వాళ్లకి కూడా మత్తు అవసరం లేదు. మరి మత్తు ఎవరికి కావాలి? ఇప్పుడు అర్థం చేసుకోండి. ఈ మధ్యలో ఉన్న వాళ్లకే అవసరం. ఎందుకంటే వాళ్ళు పల్లెటూరులో ఉన్నారు. ఆ ఊరు పేదరికం, అజ్ఞానంతో నిండిపోయిన గ్రామం. అక్కడ అభివృద్ధికి పెద్దగా అవకాశాలు కూడా లేవు. కానీ వాళ్ళకి గురుగ్రామ్ లాంటి డ్రీమ్స్ చూపించారు, ఇంకా ఉన్నతమైన కలలు. అలాంటి కలలు వాళ్ళకి సోషల్ మీడియాలోనూ లేక టీవీలోనూ చూపిస్తున్నారు. మొదటి విషయం ఏమిటంటే అసలు ఆ కలలే అబద్ధం. మరొక విషయం ఏంటంటే ఆ విషయంలో కొంత భాగం నిజంగా ఉన్నా కూడా ఆ నిజమైన భాగం ఈ గ్రామంలో ఉండే మనిషికి చాలా దూరంగా ఉంటుంది. అంటే నువ్వు అతన్ని ఉత్తేజితుడిని చేశావు, కానీ ఏ విషయం చూపించి ఉత్తేజితుడిని చేశావో ఆ విషయాన్ని పొందడానికి అతనికి ఎలాంటి మార్గాలు లేవు. ఇప్పుడు ఈ రెండింటి మధ్య ఎలా జీవించాలి? ఈ మధ్య గల ఖాళీని పూడ్చేందుకు మనిషి మత్తును ఆశ్రయిస్తాడు. సాధారణ జ్ఞానస్థితి బాధ కలిగించేలా మారుతుంది. అప్పుడు ఆ సాధారణ జ్ఞానస్థితిని తొలగించేందుకు మనిషి అస్పష్టతను ఎంచుకుంటాడు. అదే మత్తు.